ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హరే శ్రీనివాస హరే శ్రీనివాస. మనస మనస తెలుసుకో, మనస మనస తెలుసుకో, మానవ జన్మ మంచిని తెలుసుకో, మానవ జన్మ మంచిని తెలుసుకో, మనస మనస తెలుసుకో. దేవా దేవా ఆ ఆ ఆ ఆ. సత్యము కోసం హరిచంద్రుడు ఆలసుతులను అమ్మినాడు. సత్యము కోసం హరిచంద్రుడు ఆలసుతులను అమ్మినాడు. నీతిగా నిలుచున్నాడు చూడు, జగతిలోనే పేరొందినాడు, జగతిలోనే పేరొందినాడు. మనసా మనస తెలుసుకో, మానవ జన్మ మంచిని తెలుసుకో, మనస మనస తెలుసుకో. జీవా దేవా ఆ ఆ ఆ ఆ. శాంతి శాంతి అని పలికినాడు, శాంతి దూతయ పేరొందినాడు. శాంతి శాంతి అని పలికినాడు, శాంతి దూతయ పేరొందినాడు. శాంతితోనే స్వాతంత్రమును, శాంతితోనే స్వాతంత్రమును తెచ్చిపెట్టిన గాంధీ మహాత్ముడు, తెచ్చిపెట్టిన గాంధీ మహాత్ముడు. మనస మనస తెలుసుకో, మానవ జన్మ మంచిని తెలుసుకో, మనస మనస తెలుసుకో. దేవా దేవా ఆ ఆ, ఆ, ఆ. కన్న తండ్రికి ఎదురుగా నిలిచి తండ్రి పెట్టిన బాధలు నోచి, కన్న తండ్రికి ఎదురుగా నిలిచి తండ్రి పెట్టిన బాధలు నోచి, శ్రీకరే నారాయణుడు, శ్రీకరే నారాయణుడు, చాటి చెప్పిన ప్రహ్లాదుండు, చాటి చెప్పిన ప్రహ్లాదుండు. మనస మనస తెలుసుకో, మనవ జన్మ మంచిని తెలుసుకో, మనస మనస తెలుసుకో. దేవా దేవా ఆ, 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 ఆ. భూమి ఆకాశము రెండేరా, నీరు నిప్పు గాలిని చూడు. భూమి ఆకాశము రెండేరా, నీరు నిప్పు గాలిని చూడు. పంచభూతములది వీరా, పంచభూతములది వీరా, వాటి పేర్లు గమనింపుమురా, వాటి పేర్లు గమనింపుమురా. మనస మనస తెలుసుకో, మనవ జన్మ మంచిని తెలుసుకో, మనస మనస తెలుసుకో. దేవా దేవా ఆ, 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 ధరలు విజయానగరములోన స్థిరముగాను నిల్చున్నాడు. ధరలు విజయానగరములోన స్థిరముగానే స్థిరమ స్థిరముగానే నిలుచున్నాడు. ఉరకవి సన్యాసి దాసు, ఉరకవి సన్యాసు దాసు, గుర్తుగానే పేరొందినాడు, గుర్తుగానే పేరొందినాడు. మనస మనస తెలుసుకో, మనవ జన్మ మంచిని తెలుసుకో, మనవ జన్మ మంచిని తెలుసుకో, మనస మనస తెలుసుకో. దేవా దేవా ఆ. ఆ. ఆ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.